శనిత్రయోదశి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దాన్నే శని త్రయోదశి అని పిలుస్తారు. శని త్రయోదశి అంటే శని భగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. అదే విధంగా ఈశ్వరుడికి, విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టమైన రోజు. మరి ఎంతో విశేషమైన ఈ రోజు మీకు కుక్క కనిపిస్తే ఈ ఒక్కటి పెట్టండి చాలు, దరిద్రం కష్టాలు తొలగిపోతాయి, పితృదేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. మరి ఏం పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం ఒకసారి ఒక గురువుగారి వద్దకు ఒక శిష్యుడు వచ్చి ఈ విధంగా అడుగుతాడు. గురుదేవా, నా మనసులో ఒక సందేహముంది. అందరూ కుక్కలకు రొట్టెలు తినిపిస్తూ ఉంటారు కదా, ఇలా రొట్టెలు తినిపించే మానవులకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అంటూ తన సందేహాన్ని వెల్లడించాడు. అప్పుడు గురువుగారు ఇలా చెప్పడం మొదలుపెట్టారు. నాయనా, కుక్కలకు రొట్టెలు తినిపించడం వల్ల ఒక్కటి కాదు 8 ప్రయోజనాలు కలుగుతాయి. ఈ 8 ప్రయోజనాల గురించి మానవులు తెలుసుకుంటే వారి జన్మ సార్థకం అవుతుంది. జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. దీనికి సంబంధించిన ఒక చిన్న కథ చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించారు గురువుగారు. పూర్వం ఒక ఊరిలో ఒక నల్ల కుక్క ఉండేది. అది చాలా అమాయకమైన కుక్క. అది ప్రతిరోజు ఊర్లో ఉన్న అందరి ఇంటి ముందుకు వెళ్లి ఆకలితో దీనంగా చూస్తూ నిలబడేది. కానీ దానికి ఎవరూ కూడా ఒక రొట్టె ముక్క కూడా పెట్టేవారు కాదు. ఇక ఆ కుక్క విపరీతమైన ఆకలితో అటు ఇటు తిరుగుతూ ఉండేది. అలా తిరుగుతూ తిరుగుతూ నగరం బయట ఉన్న ఒక ఆశ్రమానికి చేరుకుంది. అక్కడ ఒక సాధువు కూర్చుని ఉండడం చూసి ఆయన వద్దకు వెళ్లి కూర్చుని ఉంది. మహాత్ముడైన ఆ సాధువు దీనంగా ఉన్న ఆ కుక్కను చూసి, ఏం జరిగింది? నీవు ఊరిని వదిలి ఎందుకు బయటకు వచ్చేశావు? ఇక్కడ నీకు ఏం ఆహారం దొరుకుతుంది? ఎందుకు నీవు అంతగా బాధపడుతున్నావు అంటూ అడిగాడు. ఆ సాధువు తన్ను ప్రేమగా అడగడంతో తన మనసులోని బాధను ఆపుకోలేక ఆ సాధువుతో కుక్క ఇలా పలుకుతుంది. మహాత్మా, మీరు మహాజ్ఞానులు. మీరు సకల జీవులపై ప్రేమను చూపిస్తారు. నా బాధను మీరు అర్థం చేసుకుంటారని మిక్కిలి ఆకలితో మీ వద్దకు వచ్చాను అని కుక్క పలకగా సాధువు దానికి ఒక రొట్టె ఇస్తూ, నీకు తినడానికి ఒక రొట్టె ముక్క కూడా ఇవ్వలేదా అని అడుగుతాడు. అప్పుడు కుక్క ఏడుస్తూ ఇలా చెప్తుంది. మహాత్మా, ఏం చెప్పమంటారు? మా జీవితమే దురదృష్టకరమైన జీవితం. మాకు ఇల్లు ఆశ్రయం ఉండదు. సంపాదించుకుని తినడం మాకు చేతకాదు. బట్టలు వేసుకోవడం తెలియదు. అందుకే ఎండాకాలం ఎండలో, వానాకాలం వర్షంలో, చలికాలం చలిలో వణుకుతూ బిక్కు బిక్కుమంటూ కాలాన్ని గడుపుతాం.
మహాత్మా, మాకు చదువుకు సంబంధించిన జ్ఞానం ఉండదు. మాకు మీలా మాట్లాడడం రాదు. మా బాధలను ఎవరికీ చెప్పుకోలేం. మేము ఒకవేళ చెప్పినా మానవులకు మా భాష అర్థం కాదు. ఇదంతా కూడా మా దురదృష్టమే. కాని మహాత్మా, మీలాగా మాకు కూడా ఆకలి వేస్తుంది కదా. ఏదైనా గాయమైతే మీలాగే మాకు కూడా నొప్పి కలుగుతుంది కదా. మాకు మీలాగే ఏడవడం కూడా వస్తుంది. కేవలం ఈ మూడు విషయాల్లో మేము మీరు సమానమే. మహాత్మా, ఆ ఈశ్వరుడు కష్టాలను అనుభవించడానికే మాకు ఈ జన్మను ప్రసాదించాడు. మేము స్వతంత్రంగా జీవించలేం. మేము ఖచ్చితంగా మానవులపై ఆధారపడి జీవించాల్సిందే. మానవుడు జన్మించినప్పుడు వారి ఇంట్లో ఒక పండుగలా జరుపుకుంటారు. మరి మేము జన్మిస్తే ఎవరు సంతోషిస్తారు? నేను పుట్టినప్పుడు నేను పడుకున్న ప్రదేశం చాలా మృదువుగా మెత్తగా ఉంది. ఆ సమయంలో అస్సలు చలిపెట్టేది కాదు. ఇక నేను ఆ క్షణంలో ఇలా అనుకున్నాను, నేను ఏదో ఒక గొప్ప ఇంట్లో జన్మించాను అని తలిచాను. ఇక నేను కళ్ళు తెరిచి చూడగా అప్పుడు నాకు అర్థమైనది, నా తల్లి తనకు పుట్టిన మా ఐదుగురు పిల్లలను గుండెకు హత్తుకుని పడుకుంది. మేము ఐదుగురం అన్నదమ్ములం. నేను తప్ప మిగతా నలుగురు కూడా ఎర్రగా తెల్లగా ఉన్నారు. కానీ నేను మాత్రమే నల్లగా ఉన్నాను. అందరికంటే నేనే చిన్నదాన్ని. 2 రోజులకే మా తల్లి మమ్మల్ని ఒంటరిగా వదిలి భోజనం తేవడానికి బయటకు వెళ్ళింది. మాకు పాలు ఇవ్వడానికి ఆమె ఆహారం తీసుకోవాలి కదా. మా తల్లి ఆహారం కోసం వెతికి వెతికిది తిరుగుతూ ఉంది. ఆమె ఒక్కదానిపై మేమైదుగురం ఆధారపడి ఉన్నాం. మా తల్లి ఎంత కష్టపడినా ఒక్కరోజు ఆహారం దొరికేది కాదు. ఒక్కో రోజు ఆహారం దొరికేది. కానీ మమ్మల్ని మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకునేది. ఎవర్నీ మా వద్దకు రానిచ్చేది కాదు. ఎంతైనా తల్లి ప్రేమ కదా మహాత్మా. మా తల్లి రాత్రంతా మేలుకుని ఉండి ఊళ్ళోకి ఎవరైనా కొత్తగా వస్తే వారిని వెంబడించేది, అరుస్తూ అందరినీ అప్రమత్తం చేసేది. మా తల్లికి భయపడి వేరే ఊరి కుక్కలు కూడా మా ఊరికి వచ్చేవి కావు. ఈ ఊర్లోనే కాకుండా ఊరి బయట ఉండే పంటలను కూడా జంతువుల బారి నుండి మా తల్లి కాపాడేది. అంత మేలు చేస్తున్న మా తల్లికి ఈ ఊరి వాళ్ళు ఆహారం కూడా సరిగ్గా పెట్టేవారు కాదు. ఆహారం కోసం ఆకలికి తట్టుకోలేక ఇంటి ముందుకు వచ్చి అరిస్తే కొంతమంది కర్రలతో నా తల్లిని వెంబడించి కొట్టేవారు. ఇక ఆ రోజు ఆకలితోనే ఉండిపోయేది. మహాత్మా, మీలాగే మాకు కూడా కడుపు ఉంది, మాకు కూడా ఆకలి వేస్తుంది. పైగా మా అమ్మకు మా గురించి చింత కూడా ఉంది. ఇంత బాధలో ఉన్నా మమ్మల్ని ఎవరూ పట్టించుకునేవారు కాదు. ఇక చివరకు ఆకలి తట్టుకోలేక ఇంట్లోకి చొరబడి ఆహారం దొంగతనం చెయ్యాల్సి వచ్చేది. ఇక ఆ రోజు ఏదైనా తినడానికి అక్కడ లభిస్తే దానితోనే తాను కడుపు నింపుకుని మా కోసం కొద్దిగా పట్టుకుని వచ్చేది. ఒకవేళ దొంగతనం చేస్తూ దొరికిపోతే ప్రజలు పట్టుకుని వెంటపడి మరీ కొట్టేవారు. మా తల్లి నొప్పిని భరించలేక రాత్రంతా బోరున ఏడ్చేది. మహాత్మా, మా తల్లి అంత పెద్ద తప్పు ఏం చేసింది? ఆహారమే కదా దొంగతనం చేసింది, ధనం కాదు కదా. కేవలం ఒక్క పూట కడుపు నిండా ఆహారం కోసం మాత్రమే. మహాత్మా, ఒకరోజు విపరీతమైన వర్షం వచ్చింది. దానికి తోడు విపరీతమైన చలి. ఆ చలి వాళ్లకు తట్టుకోలేక ఒకే రోజు నా ముగ్గురు అన్నదమ్ములు మరణించారు. చనిపోయిన పిల్లల్ని చూసి నా తల్లి బోరున ఏడ్చింది. కానీ ఆమె బాధను, ఏడుపును ఎవరు పట్టించుకుంటారు? ఎందుకంటే చనిపోయింది మానవుడు కాదు కదా మహాత్మా. ఇక మేము ఇద్దరం అన్నదమ్ములు మాత్రమే మిగిలాము. మా అమ్మ మా ఇద్దరిని బాగానే చూసుకునేది. మేము మా అమ్మ వెనకాలే తిరిగేవాళ్లం. ఒకరోజు ఊర్లో ఒక పెద్ద వ్యాపారి ఇంట్లో గొప్పగా విందు జరుగుతుంది. రకరకాల వంటలు చేస్తున్నారు. వ్యాపారి ఇంటికి చాలామంది చుట్టాలు వస్తున్నారు. అక్కడ ఏమైనా తినడానికి దొరుకుతుందేమో అని మా అమ్మ ఆ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంది. అక్కడ ఉన్నవారు మా అమ్మను చూడగానే తరిమి కొడుతున్నారు. అంత పెద్ద మొత్తంలో వంటలు వండినప్పుడు ఒక ముద్ద పెడితే ఎవరికి నష్టం కలుగుతుంది? నా తల్లి ఆశగా దూరం నుంచి అటువైపే చూస్తూ ఉంది. ఇక అందరూ వాకిట్లో భోజనాలు తినడానికి కూర్చున్నారు. ఆహారం వడ్డిస్తున్న వ్యక్తి ఆహారం తేవడానికి వంటశాలలోకి వెళ్ళినప్పుడు ఇక ఆకలి తట్టుకోలేక నా తల్లి మెల్లగా చప్పుడు కాకుండా అతని వెంట వంటశాలలోకి వెళ్ళింది. అలా వెళ్తున్నప్పుడు మరో వ్యక్తి మా అమ్మను చూసి కుక్క కుక్క అంటూ గట్టిగా అరిచాడు. ఇక అందరూ నా తల్లి వెంట పడ్డారు. కంగారుపడి మా అమ్మ అక్కడి నుంచి పరిగెత్తింది. బయటకు వెళ్లే ద్వారం వద్ద కొంతమంది కర్రలు పట్టుకుని నిలబడి ఉన్నారు. ఇక అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలో ఆమెకు అర్థం కాలేదు. తొందరపాటులో భోజనం చేయడానికి కూర్చున్న వారి మీద నుండి దూకేసింది. ఇక భోజనం చేస్తున్న వారందరూ లేచి నిల్చుని, ఈ కుక్క భోజనం పైనుంచి దూకింది, ఈ భోజనం తినడానికి పనికిరాదు, భోజనం మొత్తం వ్యర్థమైపోయింది అని పలికారు. ఇక వ్యాపారికి చాలా కోపం వచ్చింది. దీంతో ఆ వ్యాపారి ఒక పెద్ద కర్ర పట్టుకుని వచ్చి నా ఆహారమంతా పాడు చేశావా అంటూ విపరీతంగా కొట్టడం మొదలుపెట్టాడు.
నా తల్లికి బాగా గాయాలు అయ్యాయి. ఆమె రాత్రంతా ఏడుస్తూనే ఉంది. ఇక మిక్కిలి బాధతో మా తల్లి మా దగ్గరకు వచ్చి జరిగిందంతా చెప్పింది. అప్పుడు మాకు అనిపించింది, ఆ భగవంతుడు మాకు ఇన్ని కష్టాలను ఎందుకు ఇచ్చాడు అని. మేము పోయిన జన్మలో ఏం పాపం చేశామో అందుకే ఈ జన్మలో కుక్కలాగా జన్మించి కర్మ ఫలితాలను అనుభవిస్తున్నాం అని అనుకున్నా. మహాత్మా, మేము మానవులపై ఆధారపడి బతకవలసిందే, అంతకు మించి మాకు వేరే మార్గం లేదు. మేము మానవుల ఇంటికి కాపలాగా ఉంటాం, వారికి ఎన్నో రకాల సేవలు చేస్తాం. అయినా మమ్మల్ని మానవులు గుర్తించడం లేదు. అయినా మా జీవితమే కష్టాలతో నిండి ఉంటుంది అంటూ ఏడుస్తూ తన బాధను చెప్పుకుంది. ఆ కుక్క కథను ముగించి గురువుగారు శిష్యుడితో ఇలా పలికాడు. శిష్యా, శ్రద్ధగా విన్నావు కదా. ఇక కుక్కకు మానవులు రొట్టె తినిపించడం వల్ల ఏం ప్రయోజనాలు కలుగుతాయో చెప్తాను విను. అందులో మొదటిది, కుక్కకు రొట్టెను పెట్టడం వల్ల మనపై ఉన్న శనిదేవుడి ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే శని ప్రభావం మానవులపై ఎక్కువగా ఉంటే ఆ ఇల్లు ఎప్పటికీ వృద్ధి చెందదు, అత్యంత దరిద్రం కలుగుతుంది. అంతేకాదు, మీ ఇంట్లో చనిపోయిన పితృదేవతల ఆకలి వారు నేరుగా స్వర్గానికి చేరుకుంటారు. ఇక రెండవ ప్రయోజనం ఏంటి అంటే, కుక్కలకు రొట్టెలు తినిపించడం వల్ల ఇంట్లో ఎప్పటి నుంచో జరగకుండా ఆగిపోయిన శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసేవారికి సంతానం కలుగుతుంది. ఇక మూడవ ప్రయోజనం ఏంటి అంటే, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఆర్థికాభివృద్ధి ఉంటుంది. ఇక నాలుగవ ప్రయోజనం ఏంటి అంటే, అప్పుల బాధలు తొలగిపోతాయి, ఆర్థికంగా స్థిరపడతారు. ఇక ఐదవ ప్రయోజనం ఏంటి అంటే, ఉదయం సాయంత్రం కుక్కలకు కొద్దిగా అన్నం పెట్టడం వల్ల వ్యాపారంలో నష్టం రాకుండా ఉంటుంది. ఇక ఆరవ ప్రయోజనం ఏంటి అంటే, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల ఆయుష్ పెరుగుతుంది. ఇక ఏడవ ప్రయోజనం ఏంటి అంటే, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల అనుకున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఇక ఎనిమిదవ ప్రయోజనం ఏంటి అంటే, తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. శని త్రయోదశి రోజు ఇంట్లో ఏ కూరను వండకూడదు అంటే అదే మాంసాహారం. ఇంట్లో ఈరోజు మాంసాహారాన్ని అస్సలు వండకూడదు, అలాగే తినకూడదు. పొరపాటున మీ ఇంట్లో ఈ కూరను వండితే దరిద్రం అంటుకుంటుంది, దోషాలు తగులుతాయి. కాబట్టి శని త్రయోదశి రోజు మాంసాహారాన్ని అస్సలు వండకండి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం శనైశ్చరాయ నమః.